ఇక భాగ్యనగరంలో నిర్మాణదారుల ఇష్టారాజ్యం నడుస్తుంది. జీహెచ్ఎంసీ అధికారుల పర్యవేక్షణ లోపం, ముడుపుల భాగోతం వెరసి హైదరాబాద్లో కాలుష్యం పెరిగిపోతుంది. నిర్మాణదారులు ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు. ఇళ్ల నిర్మాణ వ్యర్థాలు, చెత్త చెదారాన్ని ఇష్టానుసారంగా పడేస్తున్నారు. దీంతో వాయు జల కాలుష్యం పెరిగిపోతోంది. నగరపాలక సంస్థ అధికారులు, కాలుష్య నియంత్రణ మండలి, భూగర్భ గనుల శాఖ అధికారులు పర్యవేక్షణ చేయాల్సి ఉన్న మామూలతో కళ్లకు గంతలు కట్టుకుంటున్నారు. నిర్మాణం ప్రారంభమైందంటే గద్దలా వాల్పి లక్షల్లో ముడుపులు తీసుకుంటూ ప్రేక్షక పాత్ర వహిస్తున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. ఇక ఇటీవల హైరైజ్ నిర్మాణాల సంఖ్య పెరిగిపోతుంది. ప్రణాళిక విభాగం అనుమతులు తీసుకున్న నిర్మాణదారులు ఇతర నిబంధనలను పట్టించుకోవడం లేదు. రెండు మూడు సెల్లార్లను నిర్మిస్తున్నారు. దీనికోసం భూగర్భంలో విచ్చలవిడిగా తవ్వకాలు చేస్తున్నారు. పునాదుల కోసం మరిన్ని మీటర్ల లోతు తవ్వాల్సి వస్తుంది. ఇలా వచ్చిన మట్టి గ్రావెల్ను కొండల్లా పోస్తున్నారు. పాత నిర్మాణాలు కూలగొట్టిన సందర్భాల్లో వెలువడే డైబ్రీ సైతం ఎక్కడ పడితే అక్కడ పోస్తున్నారు. కనపడిన చెరువులు, కుంటలు పూడ్చుతున్నారు. తర్వాత వాటిని ఆక్రమిస్తున్నారు. అసలు నిర్మాణానికి అనుమతి తీసుకున్న తర్వాత పాత భవనానికి సంబంధించిన వ్యర్థాలు ఇతరత్ర తరలించేందుకు జీహెచ్ఎంసీ టోల్ ఫ్రీ నంబర్కు విన్నవించాలి. అధికారులు వచ్చి అంచనా వేసి ఎంత ఖర్చు అవుతుందో చెబుతారు. ఆ సొమ్ము చెల్లిస్తే సమీపంలో కేంద్రానికి తరలించి సియాండిడి ప్లాంట్లో వాటిని ధ్వంసం చేస్తారు. టన్నుకు నాలుగు వందల రూపాయల వరకు చెల్లించాల్సి ఉంటుంది. అయితే గ్రేటర్లో భవన నిర్మాణ వ్యర్థాల కారణంగా జీహెచ్ఎంసీ అధికారులపై ప్రజలు మండిపడుతున్నారు. దీంతో నిర్మాణ వ్యర్థాలపై అధికారులు చర్యలు చేపట్టారు. నిర్మాణ వ్యర్థాలపై జీహెచ్ఎంసీ నిఘా పెట్టింది. మట్టి కుప్పలు, నిర్మాణ వ్యర్థాలను ఎక్కడ పడితే అక్కడ డంప్ చేస్తే ఉక్కుపాదం మోపాలని నిర్ణయించింది. గ్రేటర్లో భవన నిర్మాణ వ్యర్థాలను సేకరించడంతో పాటు ప్రాసెసింగ్ చేయడానికి టిప్పింగ్ ఫీజు వసూలు చేస్తున్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో ఉత్పత్తి అవుతున్న మట్టి నిర్మాణ వ్యర్థాలు పేరుకుపోకుండా వాటిని రీసైక్లింగ్ చేయడానికి నాలుగు భవన నిర్మాణ వ్యర్థాల ప్లాంట్లను ఏర్పాటు చేశారు. ఎక్కడైనా అక్రమంగా మట్టి కుప్పలను డంప్ చేస్తే సదరు అధికారులను బాధ్యులుగా చేయాలని నిర్ణయించారు. ఒకవేళ జీహెచ్ఎంసీ, జలమండలి, టీజీఎస్పీ డీసీఎల్ ఇతర ప్రభుత్వ సంస్థలకు సంబంధించిన వ్యర్థాలు పేరుకుపోతే సంబంధిత కాంట్రాక్ట్ ఏజెన్సీకి పెనాల్టీ వేసే విధంగా జీహెచ్ఎంసీ నిబంధనలు రూపొందించింది. డెబ్రీలో హానికారక వ్యర్థాలు ఉంటాయి. ఇవి భూమిలో ఇంకి భూగర్భ జలాలను కలుషితం చేస్తున్నాయి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, ప్లాస్టిక్ ఇతర వ్యర్థాలు ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయి. దగ్ధం చేసిన గాలిలో విషవాయువులు కలిసే ప్రమాదం ఉంది. అధికారులు చర్యలు ప్రారంభించడంతో కొంతమేరకు కాలుష్యాన్ని నియంత్రించవచ్చు.